మా ఊరికి సర్కస్ చేసేటోళ్ళు వచ్చిండ్రు పొద్దున్నే. అది ఉల్లిగడ్డలమ్మ టమాటాలమ్మ అని అమ్మ ఒక మైక్ ఉంటది కదా, ఆ మైక్ లో సర్కస్ వాళ్ళు వచ్చినామని పొద్దున్నే ఊరంతా తిరిగి వీళ్ళు ఒక తప్పెట కొట్టుకుంటే చెప్పినారనమాట. ఇగో బైక్ అంట, మైకులంట, ఇంకా లోపల ఏదో ఉంది, అది ఏమో రగ్గు ఏదో కట్టేసినారు అడ్డము. చూద్దాం ఎంతమంది వచ్చారో సర్కస్ చేసేటోళ్ళు. అబ్బో ఇందులో ఒక ఏంటి మైకులు కూడా, ఇందులో ఒక పెద్ద సంసారమే ఉందబ్బా, నేను ఏదో అనుకున్నా. ఒక యాను ఇంకొక యాను, చలికి ఏం సర్కస్ చేద్దామని వచ్చిర్రో ఏంటో వీళ్ళు. మీరేనా? ఎంతమంది వచ్చిర్రు? ఏ మామ ఏం కర్ర పట్టుకొని తిరుగుతున్నావు? నువ్వు చేస్తావా ఏంది సర్కస్? కర్ర పట్టుకొని తిరుగుతున్నావు. పండు మిరపకాయలు కానీ ఎండబెట్టుకున్నారు. ఎంతమంది వచ్చిర్రన్నా తమ్ముడు? ఆహా, రెండు టీంలు మీవేనా? వీళ్ళు చేస్తారా పిల్లలు?
వాళ్ళు చేయరు వాళ్ళు.
ఆ ఇప్పుడు అంత చలికి ఎందుకు వచ్చిరన్నా? ఇప్పుడు ఎండలకాలం రావాల్సింది మీరు కదా. ఇప్పుడు అన్ని సిద్ధి చలికాలం కదా, అందరూ పొలానికి వెళ్ళిపోతుంటారు, పత్తి వేసినారు, మిరప వేసినారు. ఇంకా తర్వాత ఏడు దాటితే అస్సలు టీవీ ముందు నుంచి లేనే లేరు. అంతే కదా మామ, నువ్వు చెప్పలే. చలికి ఎవరు వచ్చి చూస్తారు? పొద్దుగూలు పని పోతుండే, సాయంత్రం వచ్చి టీవీ ముందు కూర్చొని అయ్యో రామకృష్ణ అయ్యో రామకృష్ణ అని పడుకుంటుండే. సర్లే మీ మీ పడే కష్టం పడండి, మా అలాంటి వాళ్ళు వచ్చి చూస్తాంలే. మా మామ ఉన్నాడు కదా, మా మామకి ఏం పని లేదు, ఆ కర్ర పట్టుకొని తిరుగుతూనే ఉంటాడు. తర్వాత ఇగో తర్వాత మా అవ్వ కూడా చూస్తుంది. మా అవ్వ మంచి డాన్సరే అప్పట్లో, ఇప్పుడు కూడా వేస్తుంటదిలే అప్పుడప్పుడు. పేరేంద్రా బుడ్డోడా? సంతోష్. నీ పేరు? దివ్య. భలే ఉన్నావు దివ్య, నేను ఎతకపోతా ఉండు, తీసుకుపోయి మా కౌశిక్ కౌశిక్ కాడ పెడతా. ఇప్పుడు అదొక బండి చూసినారు కదా, మళ్ళీ ఇదొక బండి. ఏంటి సేమ్ మైకులు సేమ్ ఉన్నాయి దీనికి కూడా. ఏమ్మా అన్నం తిన్నారా?
తిన్నాం తిన్నాం.
అలా అల్లుకుంటూ పోవడమే మనం. ఏ ఏమన్నా ఏం తయారు చేస్తున్నావు? ఏం తయారు చేస్తున్నావు?
సర్కస్ కి
సర్కస్ కి ఈ కుండతో తయారు చేస్తున్నావా?
మంటలు.
మంట తయారు చేస్తున్నావా?
అమ్మాయి మంట చెప్తుంది సాయంత్రం.
ఆహా, మంట తిప్పుతుందా? సరే, సర్కస్ చేస్తారంట వీళ్ళు. వీళ్ళు సర్కస్ చేస్తారంట, మీకు నేను అది కూడా చూపిస్తా. వీళ్ళు సర్కస్ చేసేది, ఆ అమ్మాయి నిప్పు తిప్పుతుంది అని చెప్తున్నారు కదా, గర్రా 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 గర్రా. నేను ఒక నాలుగు నాలుగు కుండలు పెట్టుకొని ఇట్లా తిప్పుకుంటూ వెళ్తాను నిప్పు. ఇగో ఈ అమ్మాయి ఇప్పుడే ప్రాక్టీస్ చేస్తుంది. బుజ్జి పేరేం బుజ్జి? ఆ ఏం లాంగ్వేజ్ నువ్వు మాట్లాడింది ఇప్పుడు?
చెవు భాష
ఏం భాష?
చెవు భాష అంటారు మా భాష.
చెవు భాష.
ఎస్టీ మాది.
ఎస్టీయా? మేము కూడా ఎస్టీలమే కదా. అట్లా కాదా? మేము ఎస్టీలం కాదా? అరే మనం ఏంట్రా ఎస్టీలమా కాదా? వాళ్ళు ఎస్టీలేనంటే వాళ్ళ భాష వేరేగానే ఉంది కదా. ఇక మా అన్న కొడుకు వచ్చిండు, అల్లుడు. ఆమెకు కొడుకు, నాకు అల్లుడు. ఆయనకు కొడుకు, నాకు అల్లుడు. అబ్బా మా అన్నకు నేను అసలు అందలేకపోతున్నా. నేను ఎంతున్నా మా అన్న అంటున్నాడు. నేను పొట్టిదాన్ని అబ్బా. అది చూడు, ఏం పేరన్నా వాని పేరు? నాకు నోరు తిరగదులే.
బిడ్డ ఫస్ట్ మొక్కలు చాలయ్యా. చిన్న పిల్లలు గట్టిగా సప్పలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పైరు, పంట, భూమి, జాగా, ఎద్దు, వ్యవసాయము, చేతి పని, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్, మీ పిల్ల పాప చాలు.
ఓయమ్మ దేవుడా, ఇంతలా ఉన్నావు ఎప్పుడు చేసినవే తల్లి నువ్వు? ఓ
పిల్లలు సభలు హోయా శభాష్. వరిన శిశు వరి చాలు చాలు ఐదు ఐదు చాలు చాలు.